హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు నేను రవ్వ దోశ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బౌల్ తీసుకొని ఇందులోకి ఈ కప్పుతో 2 కప్పుల రవ్వ వేసుకోవాలి. 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. దీనికి 1 కప్పు పెరుగు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర వేసుకుంటే ఏంటంటే పిల్లలకి తొందరగా డైజెషన్ అవుతుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకు పిండి కంటెస్టెన్సీకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. దీన్ని బాగా కలుపుకుందామండి. దీనికి కొద్దిగా వాటర్ కూడా మనం వేసుకోవాలి, ఎందుకంటే 1 కప్పు పెరుగుతోని సరిపోదు కదా. చూడండి, పిండి ఈ కంటెస్టెన్సీలో ఉండాలి. దీన్ని ఇప్పుడు మనము ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనం పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికి పల్లీ చట్నీ అయినా బాగుంటుంది, టమాటా చట్నీ కూడా బాగుంటుంది. ఈ రవ్వ దోశ బాగా రుచిగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. వేడివేడిగా దోశలు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటాయి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ కప్పుతో పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది పల్లి చట్నీకి. ఇలా వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే పల్లీలు ఎక్కువ వేగితే మాడిపోతాయి. మళ్ళీ పల్లి చట్నీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా ఇడ్లీ, మినపప్పు దోశ ఇలా కాకుండా ఇలా రవ్వ దోశ కూడా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పల్లీలు వేగాయండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి వీటిని తీసుకుందాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ఈ పల్లి చట్నీలోకి కావలసినవి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. ఎందుకంటే చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా వేసుకోవచ్చు. ముందుగా కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు కూడా పోపులోనే వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి చివరన వేసుకోవాలి, అయితే వెల్లుల్లి టేస్ట్ బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఇలా పోపులో సాల్ట్ వేసుకుంటే ఈ మిరపకాయల ఘాటు అనేది మనకు రాకుండా ఉంటుంది. మిరపకాయలు ఇవన్నీ వేగిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీని ఒక బౌల్లో పోసుకోవాలండి. చట్నీని ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. మనము చట్నీకి పోపు పెట్టుకుందాము. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటే కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. చట్నీ చూడ్డానికి కూడా బాగుంటుంది. ఈ పోపుని మనం చట్నీలో వేసుకుందాం. చట్నీ అయిపోయిందండి. దీన్ని పక్కకు పెట్టుకొని మనం ఇప్పుడు రవ్వ దోశ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇది రవ్వ బాగా మంచిగా నానింది. కానీ దీంట్లో ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఈ కంటెస్టెన్సీలో ఉండాలండి. ఇంకా పలచగా అయిపోతే మనకి దోశలు కరెక్ట్గా రావు. ఇది చూసుకోవాలి. స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని దోశ వేసుకుందాం. ఈ పెనం వేడవ్వాలి. పెనం వేడైందండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు రవ్వ వేసి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంగా దోశలు వేసుకుందాం.
రవ్వ దోశను ఇలా టర్న్ చేసి కూడా కాల్చుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, మళ్ళీ ఒక దోశ వేసాను. దీన్ని కూడా తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, వేడి వేడి రవ్వ దోశ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. Thank you for watching.